నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు మహాశివరాత్రి పురస్కరించుకొని వై సూర్యమూర్తి గారు, శ్రీజా హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ వారు. ఆయన పేరు చెప్పగల పేరులోని సూర్యమూర్తి గారు. సూర్యుడు అంటే సూర్యుడు, సాక్షాత్తు ప్రత్యక్ష దైవం మనకి సూర్య భగవానుడు నామధేయం కలిగినటువంటి సూర్యమూర్తి గారు, శ్రీజా హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ వారు హైదరాబాద్ నుంచి ఈ కార్యక్రమాన్ని వారి ముద్దుల కుమారుడు ఆదిత్య శ్రీకర్, ఆ అబ్బాయి పేరు కూడా ఆదిత్య అంటే భానుడు, సూర్య భగవానుడు. ఆదిత్య శ్రీకర్ పుట్టినరోజు సందర్భంగా మన స్వామి వివేకానంద మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ అంటే ప్రత్యేక అభిమానం ఉన్నటువంటి, ప్రత్యేక ఆత్మాభిమానం, అభిమానం కాదు ఆత్మాభిమానం ఉన్నటువంటి మన సూర్యమూర్తి గారు వారి ముద్దుల కుమారుడు ఆదిత్య శ్రీకర్ బాబు పుట్టినరోజు సందర్భంగా ట్రస్ట్ లోని పిల్లల కోసం చక్కటి విందు భోజనం, కేక్ కటింగ్ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు సూర్యమూర్తి గారి దాతృత్వానికి చాలా చాలా ప్రోగ్రామ్స్ మన ట్రస్ట్కి ఇచ్చి ఉన్నారమ్మా. ప్రస్తుత కలికాలంలో కలికాలంలో ధర్మము లయబద్ధంగా ఉంటుంది అని చెప్పడానికి ఇటువంటి మంచి మనసు, గొప్ప మనసు, దాతృత్వం ఉన్నటువంటి సూర్యమూర్తి గారి వంటి గొప్ప మంచి మనసు ఉన్నటువంటి వారిపై ఆ భగవంతుడి యొక్క చల్లని దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని, తండ్రికి తగ్గ తనయుడిగా తండ్రికి తగ్గ తనయుడిగా ఆదిత్య శ్రీకర్ బాబు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, ఏ కార్యక్రమం తలపెట్టినా దానికి విజయం చేకూరాలని, సర్వత్రా విజయం వారి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉండాలని మనస్ఫూర్తిగా స్వామి వివేకానంద మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ లోని సభ్యులు, భగవత్ స్వరూపులైనటువంటి చిన్నారులు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు సార్. మీరు నిండు నూరేళ్లు చల్లగా ఐశ్వర్యంతో, ఆరోగ్యంతో, ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ప్రేమతో సూర్యమూర్తి గారు ప్రతి మంత్ కూడా మనకు చాలా కార్యక్రమాలు ఇచ్చి ఉన్నారు. వారికి ప్రత్యేక ప్రత్యేక వారి దాతృత్వానికి శిరస్సు వంచి నమస్కరిస్తూ మరొకసారి ఆదిత్య శ్రీకర్కు ప్రత్యేక ప్రత్యేక హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. మనం చేసిన మంచి పనులే మన వెనక వస్తాయి. అంటే మనం ఈ రోజు పైకి రాయిస్తున్నాం అనుకోండి, రాయ వస్తుంది. అదే పండు ఇస్తున్నాం అనుకోండి, ఏమొస్తుందమ్మా? పండే పడుతుంది. బాల్ ఇసిరితే బాలే పడుతుంది. అంటే రాయి ఇసిరితే బాల్ వస్తుందా? బాల్ ఇసిరితే రాయి వస్తుందా? కాదు కదమ్మా. అంటే మనం ఏం పైకి ఇసిరితే అదే తిరిగి మనకు వస్తుంది. అదే విధంగా మనం చేసిన మంచి పనులే మనకు తిరిగి, మనం చేసిన మంచి పనులే మనకి మంచి ఫలితాలను ఇస్తాయి. అటువంటి మంచి మనసున్నటువంటి మన సూర్యమూర్తి గారికి సూర్యమూర్తి గారికి ఎన్నిసార్లు చెప్పినా తక్కువేనమ్మా. మరొక్కసారి మరొక్కసారి యద్భావం తద్భవతి నారాయణ, యద్భావం తద్భవతి నారాయణ.
హే నమో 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 నారాయణ. హే నమో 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 నారాయణ. హే శ్రీ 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 మన్నారాయణ. హే శ్రీ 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 మన్నారాయణ. ఈ ఈ కలికాలంలో ఇటువంటి మంచి వ్యక్తులు ఉన్నటువంటి ఇటువంటి మంచి వ్యక్తులు ఉండడం వల్లే ప్రస్తుతం ఇంకా ధర్మం, మంచితనం మంచితనం మానవత్వం ఉందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అటువంటి మంచి మనసున్నటువంటి మన సూర్యమూర్తి గారు శ్రీజా హెల్పింగ్ హ్యాండ్స్ హైదరాబాద్ వారికి ప్రత్యేక ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుకుంటూ వారి కుమారుడు వై ఆదిత్య శ్రీకర్ బాబుకు మరొక్కసారి మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రేమతో ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇంత చక్కటి ఇంత చక్కటి పసందైన విందును ఏర్పాటు చేసినటువంటి శ్రీకర్ బాబు ఆదిత్య శ్రీకర్ గారి పుట్టినరోజు వేడుకలను ఈ రోజు Swami Vivekananda Mother Teresa charitable trust లో జరుపుకోవడం మన అదృష్టంగా భావిస్తూ ప్రతి మంతు కూడా సూర్యమూర్తి గారు చాలా కార్యక్రమాలు ఇచ్చి ఉన్నారు. వారి దాతృత్వానికి శిరస్సు వంచి నమస్కరిస్తూ మరొకసారి శ్రీ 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 మన్నారాయణ, హే నమో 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 నారాయణ, హే నమో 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 నారాయణ, హే యద్భావం తద్భవతి నారాయణ, హే యద్భావం తద్భవతి నారాయణ, హే ధర్మో రక్షతి నారాయణ, హే ధర్మో రక్షతి నారాయణ. జై శ్రీమన్నారాయణ. మరొకసారి వారి దాతృత్వానికి శిరస్సు వంచి నమస్కరిస్తూ జై శ్రీమన్నారాయణ. శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. చల్లటి గాలి, చక్కటి వాతావరణం మధ్యలో వై సూర్యమూర్తి గారు కుమారుడు Sreeja helping hands foundation Hyderabad వారు సూర్యమూర్తి గారి కుమారుడు వై ఆదిత్య శ్రీకర్ పుట్టినరోజు సందర్భంగా Swami Vivekananda Mother Teresa charitable trust లోని పిల్లల కోసం చక్కటి విందు భోజనం ఏర్పాటు చేసినటువంటి సూర్యమూర్తి గారికి ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదములు తెలుపుకుంటూ శంభో శంకర నమ శివాయ సాంబ సదాశివ శంభో శంకర నమ శివాయ, సాంబ సదా శివ నమ శివాయ, శంభో శంకర నమ శివాయ, సాంబ సదా శివ నమ శివాయ, శంభో శంకర నమ శివాయ, సాంబ సదా శివ నమ శివాయ, శంభో శంకర నమ శివాయ, సాంబ సదా శివ నమ శివాయ. ఈ రోజు ఇన్ని కార్యక్రమాలు ఇన్ని కార్యక్రమాలు Swami Vivekananda Mother Teresa charitable trust లోని చేస్తున్నామంటే దానికి కారణం మీలాంటి గొప్ప మంచి మనసున్నటువంటి దాతృత్వం ఉన్నటువంటి వ్యక్తుల వల్లే సాధ్యమవుతుందండి. చూడండి, వేడి వేడి బూరెలు మీకోసం, వేడి వేడి బూరెలు, స్వీట్ కాజా, వాటర్ మిలాన్, ఫ్రూట్స్, ఇంత చక్కటి పసందైన విందును ఏర్పాటు చేసినటువంటి మన సూర్యమూర్తి గారికి ఏమి చెప్పగలం, ఒక్క ధన్యవాదములు తప్ప. అటువంటి సూర్యమూర్తి గారి దాతృత్వానికి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ రోజు శివరాత్రి ఆ మహాశివుడు కరుణా కటాక్షములతో పాటుగా మన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీమన్నారాయణుడు నామధేయం తో నడుస్తున్నటువంటి మన Swami Vivekananda Mother Teresa charitable trust కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఆశీర్వచనములు వారి కుటుంబంపై నిండుగా మెండుగా ఉండాలని కోరుకుంటూ శ్రీ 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 మన్నారాయణ హే నమో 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 నారాయణ, హే నమో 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 నారాయణ, హే శ్రీ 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 మన్నారాయణ. ప్రతి మంత్ కూడా మనకు హైదరాబాద్ నుంచి, ఒక్క హైదరాబాద్ ఏంటి, అమెరికా యుఎస్ఏ నుంచి, కెనడా నుంచి, అవుట్ ఆఫ్ స్టేట్సే కాకుండా అవుట్ ఆఫ్ కంట్రీస్ నుంచి కూడా మనకి ప్రోగ్రామ్స్ ఇస్తున్నటువంటి మీలాంటి గొప్ప మంచి మనసున్నటువంటి దాతృత్వం గల దాతలందరికీ ప్రత్యేక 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 ధన్యవాదములు తెలుపుకుంటూ ఓం నమో భగవతే వాసుదేవాయ,
ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
జై శ్రీమన్నారాయణ ఆశీస్సులతో మన ట్రస్ట్ కు అంటే ఎప్పుడు ఏది ఎలా జరగాలో ఆ శ్రీమన్నారాయణుడు తెలుసు. అటువంటి అన్నీ తెలిసి ఉన్నటువంటి ఆ శ్రీమన్నారాయణ ఈ రోజు మన సేవ మన ట్రస్ట్ కు అనేక సేవలను అందిస్తున్నటువంటి మన రాజుగారు రావడం నిజంగా ఈ రోజు రాజుగారి చేతుల మీదుగా ఈ రోజు భోజన కార్యక్రమాలు జరగడం మన ట్రస్ట్ కి ఎంతో, అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తూ విశిష్టమైనటువంటి సేవలు అందిస్తున్నటువంటి రాజుగారికి ప్రత్యేక ధన్యవాదములు తెలుపుకుంటూ మరొక్కసారి ఆదిత్య శ్రీకర్ బాబుకి, ఆదిత్య శ్రీకర్ గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఓం నమో భగవతే వాసుదేవాయ,
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే.